ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
ఎన్ని ఎన్ని అవమానాలు వచ్చినాయో. నూట ఇరవై సంవత్సరాలు అయిపోతుంది. ఇన్ని సంవత్సరాల్లో కుమార్తెల్ని, కొడుకుల్ని, భార్యని, ఇతన్ని ఎవరిని ఏమన్నా అనుకుంటా ఉంటారా? ఒక్కడ వినలే దేవుని మాట, ఎవ్వరు వినలే దేవుని మాట. అయినా సరే ఏం కట్టాడు చెప్పండి? కట్టేశాడు వాడు. అయినా సరే ఏం కట్టాడు? వాడ కట్టేశాడు. ఆ దినము రానే వచ్చింది. ఏడవ అధ్యాయము ఆరో వచనం వచ్చినప్పుడు నోవహు ఆరు వందల ఏండ్ల వాడు. అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించారు. ఎవరెవరు ప్రవేశించారు ఇక్కడ ఇక్కడ చాలా స్పష్టంగా ఇచ్చాడు. ఏడవ వచనం, అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులు, అతని భార్య, అతని కోడండ్రును ఆ జల ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించెను. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రియమైన దేవుని సంగమా, నూట ఇరవై సంవత్సరాలు నిరీక్షించాడు. ఇక్కడ నమ్మితే దేవుని ఎంతగా నమ్మమో అన్ని ఇబ్బందులు వస్తాయి, అన్ని అవమానాలు వస్తాయి. మరొక మాట, దేవుని ఎంతగా నమ్మమో అంత చెప్పాలి, అంత లేట్ అవుద్ది. అవునండి, ఖచ్చితంగా. దేవుని మనం ఎంతగా నమ్మమో ఆయన మనకిచ్చే ఆశీర్వాదం, నీవు అడిగిన వాటన్నిటిని అంత ఆలస్యంగా అనుగ్రహిస్తాడు. అందులో నీకు ఆలస్యమే కనబడుతుంది, కానీ ఒక ఉన్నతమైన ఘనత నీకు కనబడదు కనబడ దేవునికి మాత్రమే ఆ ఘనత కనబడుతుంది. ఈలోప మనం కంగారు పడిపోతూ ఉంటాం. మళ్ళీ చెప్తున్నాను, నోవహు ఒక్క మారు ఒక్క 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 సంవత్సరం కూడా ప్రభుని ప్రశ్నించలా. ఎన్ని సంవత్సరాలు కట్టాడు ఓడ? ఇన్ని సంవత్సరాల్లో ఒక్క సంవత్సరం కూడా ప్రభుని ప్రశ్నించలా. బయట వాళ్ళు చాలా మాట్లాడుతున్నారు నన్ను, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు నన్ను, ఏమైపోయావు? కొన్ని సంవత్సరాల క్రితం మాట్లాడావు, మళ్ళా నువ్వు కనిపించట్లేదు నాకు, ఏమైపోయావు నాయనా అని అడగలా. ఆయన చెప్పాడు జలప్రళయం వస్తుంది. ఆయన చెప్పాడు నేను ఓడ కట్టేస్తాను. ఆయన చెప్పాడు నా కుటుంబ రక్షణ రక్షించబడదు. ఆయన చెప్పాడు, ఆయన చేస్తాడంతే. ఆమేన్ చెప్పండి. ఏంటి నాయనా అని నోవహు అడగల, ఏంటి ఏం చేసి నీకు అని పిచ్చి పట్టింది అని కుటుంబీకులు అడగల. ఎంతగా నమ్మాలి దేవుణ్ణి మనం చెప్పండి? ఇప్పుడు ఎంతగా నమ్మాలి దేవుణ్ణి మనం? ఎంతగానైనా నమ్మాలి దేవుణ్ణి మనం. ఆమేన్ చెప్పండి. ఈలోపు మన స్థితులు మారుతున్నా, పరిస్థితులు మారుతున్నా, మనకు మనం అనుకున్నవి జరిగినా జరగకపోయినా ఎవరు నమ్మాలి చెప్పండి? ఆయన మాత్రమే నమ్మైన ఆయనను ఆరాధించాలి, ఘనపరచాలి అంతే మనం. హల్లెలూయా. అందుకే కీర్తనకారుడు ఒక మాట అంటాడు, సజీవులున్న దేశంలో యెహోవా దయను పొందుతున్న నమ్మకం నాకు లేకపోతే నేనేమైపోతాను అసలు? మీరు ఈ మేలులో చూస్తున్నారండి, మీరు ఈ కష్టాలు చూస్తున్నారండి, అసలు మనం బ్రతికుండాలి కదండి దేవుడు లేకపోతే.
ఎప్పుడో మర్చిపోయేవారండి మనల్ని ఆయన లేకపోతే, ఆయన కృప లేకపోతే. ఇంకా మనం మేలులు చూస్తున్నాం, అద్భుతాలు చూస్తున్నాం, ఈ సమస్యలు చూస్తాం మనం. అసలు మనం బ్రతికుండాలి కదా దేవుడు లేకపోతే. మనం బ్రతుకుతున్నామా, ఆయన బ్రతికిస్తున్నాడా? ఖచ్చితంగా చెప్పాలి అందరూ. మరి ఇంకెందుకు? ఏం చేశాడు నా జీవితంలో? ఏంటి సమస్యలు నా జీవితంలో? ఏంటి అవమానాలు నా జీవితంలో? ఎప్పుడు ఆ ప్రశ్న రాకుండా నోవహులా బ్రతకండి. ఆ నీ నీ తరములోనే నిన్ను కనపరిచేస్తాడు దేవుడు. హల్లెలూయా. నూట ఇరవై సంవత్సరాలు అయిపోయింది, అడగల. జలప్రళయం అన్నావు, తుఫాన్ అన్నావు, నీరన్నావు, అదన్నావు, ఇదన్నావు, ఏదినైనా అని అడగల. నూట ఇరవై సంవత్సరాలు ఆయన నిరీక్షించాడు. జలప్రళయం ఎవ్వరు మాట అనలే, జలప్రళయం వచ్చింది. కుటుంబంతా కుటుంబంతా వాళ్ళలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆ వాడలో సురక్షితంగా ఉన్నారు. చెప్పండి, ఎలా ఉన్నారు వాళ్ళు? సురక్షితముగా ఉన్నారు. దేవుని ఎంతగా నమ్మాలి? రెండోది, దేవుని అంతగా నమ్మినప్పుడు మనం ఏం చేయాలి? ఆయన చిత్తం కోసమే చూడాలి. చెప్పండి మాట. ఆయన చిత్తం కోసమే నిరీక్షించాలి, ఆయన చిత్తము కోసమే చూడాలి, ఆయనలోనే నడవాలి, ఆయన మాటే వినాలి, ఆయన మాట ప్రకారమే వెళ్ళాలి. నోవహు గురించి రెండు మాటలు చదివించాను. ఆయన చెప్పినది యావత్తును రెండుసార్లు అక్కడ మాట వ్రాయబడింది. ఆరో అధ్యాయం ఇరవై రెండు వచనం, నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేసెను. ఏడవ వచనం, ఏడో అధ్యాయం ఐదో వచనం, తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవహు యావత్తు చేసెను. అక్కడ దాకానే కాదు, అక్కడ దాకానే కాదు, జలప్రళయం వచ్చింది, చాలా దినాలు వర్షం వచ్చేసింది, భూమి మీద చాలా వర్షం వచ్చేసింది, అందరూ చచ్చిపోయారు. వాళ్ళు నోవహు అతని కుటుంబీకులు మాత్రమే, జంతువులన్నీ వచ్చేసినాయి. ఇంకొక ప్రశ్న అడగలే, నాయనా జంతువులందరూ నేను రమ్మని చెప్పాలా? ఎలా రమ్మని చెప్పాలి? అవి నా మాట వింటాయా? అడగల. దేవుడు చెప్పాడు కాబట్టి అది ఏదైనా సరే జరగాలంతే. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ప్రార్థనలో కూడా ఎప్పుడో కూడా మనం ఈ మాట చెప్తాం, నాయన నీకు చెప్పాను, నేను నీకు చెప్పి నేను విడిచిపెట్టేస్తాను, నీకు చెప్పాను కాబట్టి ఇది జరగాలంతే. అందుకే చాలాసార్లు ఒక మాట చెప్తాను, దేవుని పాదముల చెంత పెట్టింది ఏదైనా జవాబులుగా గట్టిగా చెప్పాలి, మారవలసిందే. హల్లెలూయా. అందుకే ఎప్పుడైతే నువ్వు ఏదైతే దేవుని దగ్గర ఆయనను నమ్మి, ఉన్నతంగా నమ్మి ఆయన పాదాల దగ్గర పెట్టేశావో, ఆయన పాదాల దగ్గర పెట్టావో, అప్పటి నుంచి ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకున్నది ఎవరో తెలుసా? అప్పటి నుంచి నీ పర్యవేక్షణ అంతా తీసేసుకున్నది ఎవరో తెలుసా? అప్పటి నుంచి నీ విషయంలో కలగజేసుకోవడం మొదలుపెట్టేది ఎవరో తెలుసా? దేవుడే. హల్లెలూయా. ఎన్నిసార్లు ప్రశ్నించకపోయినా దేవునితో మాట్లాడి ఉంటాడు నోవహు. నాయనా నువ్వు చేయమన్నావు, నేను చేస్తున్నా. ఈ అవమానాల, ఈ నిందల నాకు నన్ను విలువిలుగా చూస్తున్నారు. ఒరే పిచ్చోడు అంటున్నారు, ఒరే ఏంట్రా జ్ఞానం లేకుండా ఏం కడుతున్నావు అని అంటున్నారు, నీరు ఎక్కడుందిరా, సముద్రం ఎక్కడుందిరా అంటున్నారు, వర్షమా, వర్షం అంటే ఏంట్రా అని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ అప్పుడు దాకా వర్షం.
పిచ్చోడండి, జ్ఞానము లేనివాడండి, ఇంటిలిపాది పిచ్చోళ్ళు అయిపోయారని అంటున్నారు. నాయనా ఏం పర్వాలా, నువ్వు చెప్పావు, నా కుటుంబం రక్షించబడుతుంది, జలప్రళయం వస్తుంది, నీరు వస్తుంది, మేము మేమందరం కలిసి కట్టుకు నువ్వు చెప్పినట్టు మేము కట్టాము కట్టాము మేము కట్టుకున్న ఈ ఓడ మరలా నీటి మీద తేలియాడుతుంది. నమ్మేశాడు అంతే. నమ్మాలి ఉన్నతంగా మనం ప్రభుని. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, దేవుణ్ణి దేవుణ్ణి ఎప్పుడైతే మనం నమ్మామో ఆయన సమయాలకి, ఆయన ఆలోచనలకి, ఆయన నిర్ణయాలకి మనం చెప్పండి విధేయత చూపేయాలి. చెప్పండి మాట, విధేయత చూపేయాలి. ఏడు ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం. దేవుడు నోవహును అతనితో కూడా అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు భూమి మీద వాయువు విసిరినట్లు చేయటం వల్ల నీళ్లు తగ్గిపోయెను. ఒక మూడు రోజులు మీరు ఇంట్లోనే ఉండండి, బయటకు రాకుండా. ఎలా ఉంటుంది మీకు? ఎలా ఉంటుంది? నవ్వుతారేంటండి? ఏంటమ్మా కట్టేసినట్టు ఉంటుంది. ఎన్ని నెలలు ఎన్ని దినాలు చెప్పండి, ఎన్ని నెలలు అదే ఏనుగు ముఖం, అదే పులి ముఖం, వాళ్ళ వాళ్ళే వాళ్ళ ముఖాలు వాళ్ళే చూసుకోవడం, అదే కుక్కలు, అన్ని జీవులు అన్నీ వాళ్ళకి వాటికి ఆహారం పెట్టడం, పొద్దున్న లేస్తే వాటిని వాటిని చూసుకోవడం. అదే మాకు ఏంటి నాయన చిరాకు వచ్చేస్తుంది నాయన అని అడగలా, చెప్పలా, విసుక్కోలా. నీళ్లు తగ్గిపోయాను అనుందా? నీళ్ళు ఏమైపోయినాయి? అప్పుడు అడగాలి నా ఓహో ఏమని, నాయనా నీళ్లు తగ్గిపోయినాయి, మమ్మల్ని ఎప్పుడు నువ్వు బయటికి తీసుకెళ్తావు. తర్వాత మాట మూడో వచనం, అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమంగా తీసిపోచుండెను. నూట యాభై దినములైన తర్వాత నీళ్లు తగ్గిపోగా, ప్రభా తగ్గిపోయినాయి కదా, బయటికి వెళ్ళిపోతాను అనలా. మరలా ఏడవ నెల పదివ పదిహేడవ దినమున ఓడ ఆరారాతు కొండ మీద బయటికి వెళ్ళిపోతాను అనలా. ఏమైపో ఏమై నీళ్లు తగ్గిపోయినాయి, వాడ ఏమైపోయింది? కొండ మీద ఆగిపోయింది. మరలా పదమూడో వచనం చదవండి. మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయేను అనుంది. వచ్చాడా బయటికి? కంగారు పడిపోతున్నాడు, ప్రభా తలుపేసేయమన్నావు, తలుపేసేసాను, ఎప్పుడు తీయమంటావు నాయనా నన్లా. మన జీవితంలో అయితే నాయనా నువ్వు ఉండమన్నావు, ఎప్పుడు బయటికి పంపిస్తావు? నువ్వు వెయిట్ చేయమన్నావు, ఎప్పుడు బయటికి పంపిస్తావు? నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను నేను, ఎప్పుడు నన్ను నువ్వు నన్ను ఒక ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకుని వెళ్తావు? ప్రభు అంటాడు తన మనసులో, కంగారు పడకమ్మా, కంగారు పడకు నాయనా, నీకంటూ ఒక సంవత్సరాన్ని నేను ఏర్పర ఏర్పరిచాను, నీకంటూ ఒక సమయాన్ని నేను ఇచ్చాను. ఆ సమయంలో నువ్వు అడగకుండానే నేను నిర్ణయించి నీకు నీకు నిర్ణయించిన గొప్ప స్థానాన్ని నువ్వు పొందుకుంటావు ఆయన అని ఆయన అనుకుంటాడు మనసులో ఆ టైంలో.
ఈలోపు మన కంగారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, ఏమైపోయింది నా భవిష్యత్తు, ఏమైపోయింది, ఏ ఎన్నో ఎంత కష్టపడుతున్నాను, డబ్బులు రావట్లేదు, ఎంత కష్టపడుతున్నాను, ఏమి ఉండట్లా, ఏంటి నా కుటుంబం, ఎక్కడున్నాను ఎక్కడున్నాం అక్కడ ఉండిపోయాం. దేవుని ఆలోచనలు, దేవుని నిర్ణయాలు, దేవుని నడిపింపు దాటి ఇప్పుడు నీకున్న సమృద్ధిని దేవుని కృపను దాటి ఇంకా ఇంకా వెళ్ళిపోదామన్న ఆలోచనలొద్దు. దేవుని కృపలో క్రమక్రమముగా వృద్ధి చెందాలి అని అనే ఆలోచనతోనే ఉండు. ఆమేన్ చెప్పాలి. ఇస్సాకు ఎలా వృద్ధి చెందాడు చెప్పాలి, చెప్పాలి. ఇస్సాకు ఇస్సాకును ఎలా దీవించాడు దేవుడు? అకస్మాత్తుగా ధనవంతుడైపోలే ఇస్సాకు. క్రమక్రమముగా ఇస్సాకుని దేవుడు వృద్ధిలోనికి తీసుకుని వచ్చేసాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమ, నీళ్ళు ఇంకిపోయినాయి అయినా సరే నోవహు కంగారు పడలా. పద్నాలుగు వచనం, రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి భూమి మంచిది ఇంకిపోయిన తర్వాత మాట ఉంది. పదమూడు వచ్చిన, నోవహు వాడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరి ఉండేను. అప్పుడు వచ్చేసాడా బయటికి? వచ్చాడా? రాలా. తర్వాత రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి, ఎనిమిదో వచ్చి మొదటి వచనం చివరి మాట, నీళ్లు తగ్గిపోయినమాట. మూడవ వచనం చివరి మాట, నీళ్లు తగ్గిపోగానే మాట. నాలుగో వచనం చివరి మాట, కొండ మీద నిలిచిను అన్నమాట. పదమూడు వచనంకి వచ్చేయండి. పదమూడు వచనంలో భూమి మీద నుండి ఇంకిపోయేను అన్నమాట. పదమూడు వచనం రెండో మాటలో నోవహు వాడకప్పు తీసి చూచినప్పుడు నేల ఆరి ఉండిను అన్నమాట. పద్నాలుగో వచనం చివరి మాట, భూమి ఎండి ఉండినన్నమాట. చెప్పండి, ఇప్పుడు ఏమేమి అండర్లైన్ చేసుకున్నారు మీరు? ఇప్పుడు తగ్గిపోయిను, నీళ్లు తగ్గిపోయినాయి, నిలిచిని, నిలిచింది వాడ. పదమూడు వచనం, నీళ్ళు ఇంకిపోయినాయి, నేలారింది, భూమి ఎండింది. ఇంత ప్రాసెస్ ఉందన్నమాట దేవుడు మనల్ని బయట తీసుకురావాలంటే. వచ్చాడా బయటికి నోవహు? రాలా. నాయన ఎప్పుడు తీసుకెళ్తావు బయటికి? కొంచెం వెయిట్ చేయి. నాయన ఎప్పుడు తీసుకెళ్తావు బయటికి? పర్లేదు, ఇంక కొంచెం టైం ఉంది, వెయిట్ చేయి. దేవుని సమయాలు గౌరవించండి. మీరు ఊహించిన దానికంటే అద్భుతాలు మీరు చూడగలుగుతారు మీ జీవితంలో. ఇప్పుడు ఏదో లేదని కంగారు పడిపోద్దు, దుఃఖపడిపోద్దు. రేపటి దినాన దేవుడు నీ కొరకు నా కొరకు దాచి ఉంచిన ఉన్నత స్థానం మీ చేతుల్లోనే పెడతాడు. ఆయన చేతుల్లో ఉంది. ఇప్పుడు సమయం ఉండాలి, సమయం రావాలి. నీళ్ళు ఇంకిపోయినప్పుడు వస్తే, నీళ్ళు పదమూడు వచ్చిన చివరి మాట, నీళ్ళు ఇంకిపోయినాయి అన్న అన్నమాట ఉందా? ఇంకిపోయినప్పుడు వస్తే ఏమైపోదును? ఇంకిపోయినప్పుడు బయటకు వస్తే ఏమవుదును చెప్పండి? ఏమవుదును? బురద. బాగానే చెప్పారు. ఇంకా సరే, నేల ఆరిపోయింది. ఇంకిపోయినప్పుడు కాదు, నేల నేల కొంచెం మారింది. భూమి నీళ్లు ఇంకిపోయినప్పుడు అయితే బురద ఉంటుందండి అని చెప్పారు కదా. నిజమే, బురదే ఉంటుంది, బురద ఉంటుంది, మట్టి అంతా అక్కడ అలా అన్నీ ఉంటాయి, కొట్టుకొచ్చినవి అన్నీ ఉంటాయి. నేల ఆరిపోయింది, బయటకు వచ్చేయాలి కదా, దేవుడు బయట తీసుకురావాలి కదా, రాలేదు. ఎందుకు తీసుకురాలేదు? ఒక కుటుంబాన్ని దేవుడు పర్యవేక్ష దేవుడు ఎప్పుడైతే పర్యవేక్షిస్తున్నాడో వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా దేవుడే ఆయన చేతిలోకి తీసుకుంటాడు. నువ్వు నీ కుటుంబాన్ని ఎప్పుడైతే దేవుని చేతిలో పెట్టేస్తావో నీ ఆరోగ్యాన్ని, నీ బాగోగులను అన్నీ కూడా ఆయన చేతిలోకి తీసుకుంటాడు. నేల ఇంకిపోయినప్పుడు వారు బయటకు వచ్చినా, నేల ఆరిపోయినప్పుడు వారు వాళ్ళు బయటకు వచ్చినా, బయట ఏమేమి ఉంటాయో తెలుసా? చచ్చిపోయిన మనుషుల శవాలు ఉంటాయి. సరే, ఇంకిపోయినప్పుడు వస్తే శవాలు ఉంటాయి, నేల ఆరిపోయింది కదండి, ఇప్పుడు ఇప్పుడు రావడానికి ఏంటంటారా? కళేబరాలు ఉండవా? జంతు కళేబరాలు ఉండవా? మనుషుల మనుషుల శరీరాలు ఉండవా? అలా వచ్చినప్పుడు బయటకు వచ్చేస్తే అనారోగ్యాలు రావా? బ్యాక్టీరియా ఫామ్ అయ్యి అనారోగ్యాలు రావా? అందుకే ఎప్పుడు తీసుకొచ్చాడు దేవుడు బయటికి? పద్నాలుగు వచనం, రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి, చెప్పాలి, భూమి ఏమైపోయింది? మొత్తం ఎండిపోయింది. ఎండిపోయిన చోట వైరస్ ఉంటుందా? బ్యాక్టీరియా ఉంటుందా? ఇప్పుడు రమ్మన్నాడు దేవుడు. కింద మాట మీరు చదవండి. అప్పుడు దేవుడు పద్నాలుగు వచ్చిన వరకు ఒక ఎత్తు అయితే పదిహేను వచ్చిన మొట్టమొదటి మాట ఒక ఎత్తు. చెప్పండి మాట. పదిహేను వచ్చిన మొట్టమొదటి పదం ఏంటి చెప్పండి? అప్పుడు, అప్పుడని చెప్పండి. పద్ పదిహే పదిహేను వచ్చిన మొట్టమొదటి పదం ఏంటి? మరలా చెప్పాలి, మరలా చెప్పాలి. అప్పుడు. దానికి ముందు ఏముంది? దానికి ముందు ఏమున్నాయి? వ్యాధులు ఉండొచ్చు, వ్యాధులు ఉండొచ్చు, రోగాలు ఉండొచ్చు, వారి వారి శరీరాలు పాడైపోతుండొచ్చు. తెగులు వస్తే కాపాడడానికి ఇలా కుటుంబం తప్ప మరొకడు లేకపోవచ్చు, లేరు కూడా లేకపోవచ్చు ఏంటి? అందుకే ఒక వైద్యుడైపోయాడు ఈయన, సంరక్షకుడైపోయాడు, నాయకుడైపోయాడు, కాపరైపోయాడు, తల్లి అయిపోయాడు, తండ్రి అయిపోయాడు ఈ కుటుంబానికి. అందుకే నేను చెప్పేంత వరకు బయటికి రావద్దన్నాడు నోవాహు. దేవుడు చెప్పేంత వరకు బయటికి రావట్లే. చిన్న చిన్న తలుపులు తీసి చూస్తున్నాడు, ఇంకిపోయింది కదా, ఎందుకు రమ్మని చెప్పట్లా? అప్పుడు కూడా వెళ్ళిపోయింది. ఏంటది? ఒకటి వెళ్ళిపోయి బయటికి రాలా. చిన్న చిన్న ఒక కిటికీ, అది ఒక కిటికీ తలుపు తీసి చూశాడు, నేల ఇంకిపోయింది కదా, ఎందుకు తీసుకురావట్లే దేవుడు? మళ్ళా కిటికీ తలుపు తీసుకునే దినాలకి నేల ఏమైపోయింది? ఆరిపోయింది కదా, ఎందుకు తీసుకురావట్లే దేవుడు? ఏ ప్రశ్నలు లేవు. నిజంగా నువ్వు దేవుని నమ్మితే మన జీవితంలో దేవుడు ఏ మార్గం గుండా నడిపించినా, ఏ స్థితి గుండా మనల్ని నడిపిస్తూ ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళ వెళ్ళాలని ఆయన ఆశపడినా ప్రతి దాన్ని మనం మన జీవితంలో గౌరవిస్తూ ఆయన స్తుతిస్తూ కనపరిస్తూ వెళ్ళిపోతాం మనం. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, సహనము యొక్క మూలం ఏంటో, బలము, సహనానికి ఉన్న మూలం ఏంటో తెలుసా? బలమే. చెప్పండి, బలానికి ఉన్న మూలం ఏంటో తెలుసా? సహనమే.
బలానికి ఉన్న మూలం ఏంటో చెప్పండి? సహనం. ఈ సహనము లేకపోతే బలమే లేదు. మరలా చెప్తున్నా, సహనం అనేది లేకపోతే నీలో నాలో మనం సున్నా, మానసికంగా శారీరకంగా. పక్కన ముగ్గురు కూర్చుని భయంకరంగా మాట్లాడుతున్నారు యోబుని, తప్పు చేస్తుంటావు, పాపం చేస్తుంటావు, దేవుని దూషిస్తున్నావు అని మాట్లాడుతుంటే యోబు అంటాడు, దేవుణ్ణి ఒక్క మారు కూడా దూషించలేదు. తన గురించి అని చెప్పి, ఏమంటే నేను ఎన్ని ఎన్ని మంచి పనులు చేశాను తెలుసా మీకు? నేను చాలామందిని ఆదరించాను, చాలామందిని పెంచాను, చాలామందికి ఆహారం ఇచ్చాను. నేను వీధులు నేను వీధులలో నడిచి వెళ్తా ఉంటే నన్ను అందరూ గౌరవిస్తారు, నిజంగానే గౌరవిస్తారు నన్ను, అంత మంచి చేశాను నేను. లేదు లేదు, నువ్వేదో తప్పు చేస్తుంటావు, అందుకే సమస్య వచ్చింది నీకు. ఎవరికైనా ఇబ్బంది వస్తే, సమస్య వచ్చినా ఒక అపోహ మానేయండి. వాళ్ళు ఏదో తప్పు చేస్తుంటారో, వాళ్ళ ఇంట్లో ఏదో వాళ్ళు ఏదో దేవునికి విరోధంగా చేస్తుంటారు, అందుకే అందుకే ఈ సమస్య వచ్చింది. ఈ ఈ అపోహ మానేయాలి. పక్కన కూర్చుని ముగ్గురు ఇదే విధంగా మాట్లాడుతున్నారు. రానే వచ్చాడు దేవుడు, యోబు క్షమిస్తేనే తప్ప నేను మిమ్మల్ని. ఇప్పుడు అయిపోయిందా? తన మాటల్లో కూడా తనను తాను దూషించుకున్నాడే తప్ప, తను తాను శపించుకున్నాడే తప్ప దేవుణ్ణి ఒక్క మాట కూడా యోబు అనలా. ఒక మాటకొస్తే ఏలీహు అంటాడు, అసలు యోబు వంటి మానవుడేడి అని అంటాడు. చెప్పండి, యోబు వంటి అంటే దాని అర్థం ఏంటి? యా నీలాంటి వాళ్ళు ఎవరు ఉండరా అని అర్థం. చదవండి మాట, యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఏడో వచనం. యోబు వంటి మానవుడెవడు? అతడు మంచి నీళ్ల వలె తిరస్కారమును పానము చేయుచున్నాడు. అతడు చెడుతనము చేయు వారికి చెలికాడైపోయాడు, భక్తిహీనులకు సహవాసి. ఎలా మాట్లాడుతున్నాడు? ఎవరు ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాటలు? ఏలీహు మాట్లాడుతున్నాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? యోబు గురించి మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆ మాటలు చదవండి మీరు. అతడు మంచినీళ్ళ వలె, మంచినీళ్ళు ఎలాగైతే తాగు తాగుతామో తాగుతామో అసలు అలా తిరస్కారాన్ని తాగుతున్నాడంట యోబు. ఎదుటి వాళ్ళని తిరస్కరించడం, దేవుని తిరస్కరించడం అలా అలా ఉంటున్నాడంట యోబు. మరలా అతడు చెడుతనము చేయు వారికి ఏం మాట్లాడుతున్నాడు ఏలీహు? భక్తిహీనులకు సహవా భక్తిహీనులకు సహవాసి ఆయన. భక్తిహీనులతో సహవాసం చేసేవాడు అయ్యా నువ్వు అంటూ అంటున్నాడు. యోబు వంటి మానవుడు ఎక్కడైనా? దేవుడు ఏం చెప్తున్నాడు మొట్టమొదట్లో? యోబు లాంటి నీతిమంతుడు లేడు. దేవుడు అలా మాట్లాడుతుంటే ఏలీహు ఏమంటున్నాడు తెలుసా? అసలు యోబు వంటి మానవుడు ఎక్కడుంటాడు, అసలు లాంటి అవ్వలేడు అసలు అని అంటుంటే, అలా చెప్తూ చెప్తూ ఏలీహు ఏమంటున్నాడు మరలా తొమ్మిదో వచనం, నరులు దేవునితో సహవాసము చేయుట వారికి ఏమాత్రము ప్రయోజనకరము కాదని అతడు చెప్పుకొనుచున్నాడు. అవునా?
దేవునితో సహవాసం చేయడం అంత మంచిది కాదులే అంటాడంటే యోబు. ఎవరంటున్నారు ఈ మాట? ఏం అర్థం చేసుకున్నాడు యోబుని? ఏం అర్థం చేసుకోలే. స్నేహితుడే యోబుని అసలు ఏ కొంచెం ఏ కొంచెం ఇసుక రవ్వంతైనా అర్థం చేసుకోలేదు యోబుని. ఏడలా మాట్లాడుతుంటే అసలు యోబుని అర్థం చేసుకుంటుంది, యోబు గురించి ఇంకా దుఃఖిస్తుంది, సంతోషిస్తుంది ఎవరో తెలుసా? నువ్వు నీ ప్రక్కనున్న వారిని అర్థం చేసుకోలేకపోయినా ఏం పర్వాలా, దేవుడు వాళ్ళని అర్థం చేసుకుంటున్నాడు. వారిని మనుషులు నిన్ను అర్థం చేసుకోలేకపోయినా పర్వాలా, దేవుడు నిన్ను అర్థం చేసుకుంటున్నాడు. ఇక్కడ యోబు యోబు గురించి ఎన్ని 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 రకాలుగా ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నాడు చూడండి. పదవచనం, విజ్ఞానము గల మనుషులారా నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం. రెండు గమనించాలి ఇక్కడ. ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఎవరిని తిరస్కరించాడు ఏలీహు? చెప్పాలి, ఎవరిని? యోబుని. పదవచనం నుంచి మీరు గమనించండి, చదువుకుంటా వెళ్ళండి. ఎవరిని కనపరుస్తున్నాడు చెప్పాలి? ఎవరిని కనపరుస్తున్నాడు? అందరూ చెప్పాలి. ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు ఎవరిని తిట్టాడు? తొమ్మిదో వచనం నుంచి మరలా పదో వచనం నుంచి ఎవరిని కనపరుస్తున్నాడు? దేవుణ్ణి కనపరిచినంత మాత్రాన మన మనుషుల్ని తిట్టేస్తే ఆయనకు నచ్చదు. నువ్వు దేవుణ్ణి ఎంత కనపరచు. మీరు పదవచనం నుంచి చివరి వరకు మీరు చదవండి, ఎంత కనపరిచేశాడో దేవుని ఏలీహు. చివరకు వచ్చేసరికి యోబు క్షమిస్తేనే కానీ నేను నిన్ను అనేశాడు ఏలీహుతో దేవుడు. మీకు అర్థమైందా? ఇటు ఒకవైపు దేవుణ్ణి కనపరుస్తూ మరొకవైపు మనిషిని తిట్టినా, ఒకవైపు దేవుణ్ణి పొగుడుతూ మరొక వైపు మనిషిని ఒక మనిషిని తిరస్కరించిన నీ కుటుంబీకులు కానీ బంధువులు కానీ ఎవరిని కానీ తిరస్కరించినా, నువ్వు ఎవరైతే తిరస్కరించో వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, మన ప్రార్థనలు ఆలకించబడు. బాగా గమనించండి, పదవచనం నుంచి ఎంత కనపరిచేశాడు దేవుణ్ణి ఎవరో? ఏలీహు. చివరికి వచ్చేసరికి ముప్పై నాలుగు వచ్చిన ఒకసారి మళ్ళీ చదువు. ముప్పై నాలుగు వచ్చిన ముప్పై నాలుగో ముప్పై నాలుగు వచ్చిన వివేచన గలవారు జ్ఞానము కలిగిన మాట వినువారు నాతో ఇలాగు పలుకుదురు. యోబు తెలివిమాలిన మాటలాడుచున్నాడు, అతని మాటలు బుద్ధిహీనమైనవి. దుష్టుల వలె యోబు ప్రత్యుత్తరం ఇచ్చినందున అతడు తొదముట్ట శోధింపబడవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు తన పాపమునకు తోడుగా ద్రోహము కూర్చుకొనుచున్నాడు. మన ఎదుట చప్పట్లు కొట్టి దేవుని మీద కాని మాటలు ఎలా మాట్లాడుతున్నాడు? ఎవరైనా వచ్చి నాకు చెప్తే యోబుకి ఎలా మాట్లాడతారు తెలుసా మీకు? వాళ్ళు ఏమంటారు తెలుసా యోబు గురించి అని చెప్పి ఈ మాటలు చెప్పాడు. ఏలీహు అండమే కాదు, ఎదుటోళ్ళు కూడా నాకు ఎదుటోళ్ళు కూడా యోబు గురించి ఏం మాట్లాడతారో తెలుసా అని చెప్పి ఎదుటోళ్ళు కూడా ఏం మాట్లాడతారో ఏలీహు కూడా ఏలు ఏలీహే చెప్పేస్తున్నాడు ఇక్కడ. మనం కూడా చాలాసార్లు మనుషుల గురించి ఇన్ని విధాలుగా మాట్లాడుకుంటూ ఉంటాం. మనం ఒకవైపు దేవుని కనపరుస్తున్నప్పుడు మనిషిని దూషించొద్దు, ఒకవైపు దేవుని కనపరుస్తున్నప్పుడు మనిషిని తోలనాడొద్దు, తిరస్కరించొద్దు. ఎవరో తప్పు చేస్తేనో సమస్యలు రావు, ఎవరో ఏదో చేస్తేనో సమస్యలు రావు. ప్రతిదీ ఒక ఇరుకైన మార్గంలో నిన్ను నన్ను నడిపిస్తున్నాడు కనుక దేవుడు ఉన్నతమైన కార్యాల కొరకు మన మన జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడు. కనుక సమస్యలు వస్తేనే ఇబ్బందులు నన్ను ఎప్పుడు అనుకోద్దు. దేవుడు నన్ను ఏ రీతిలో నడిపించినా, యోబు స్తుతించేశాడు దేవుణ్ణి, నోవహు దేవుని ఉన్నతంగా నమ్మేశాడు నోవహు, నేను కూడా అంత ఉన్నతంగా నా దేవుణ్ణి కనపరిచేస్తాను. ఒక నిర్ణయం తీసేసుకోవాలి ఈరోజు. పరిస్థితి ఏదైనా, స్థితిగతి ఏదైనా, నేను ఎప్పుడు దేవుణ్ణి ఎప్పుడు తోలనాడను, మనుషులను కూడా ఎప్పుడు నేను తోలనాడు. ఒక నిర్ణయం తీసేసుకుని బయటికి వెళ్ళాలి ఈరోజు మనం. ఆమేన్ చెప్పండి. ఎవరిలా నమ్మాలి దేవుణ్ణి మనం? ఎవరిలా నమ్మాలి దేవుణ్ణి మనం? అంతగా నమ్మిన దేవుని మాటను పట్టుకుని మనం ముందుకి వెళ్ళాలి. వెళ్ళగలిగితేనే శ్రేయస్కరం, ఆరోగ్యం, క్షేమకరం. ఆమేన్ చెప్పండి. కళ్ళు మూసుకుందాం. నమ్మడానికి మీరు నాకు సహాయం చేయండి ప్రభు అని అడగండి. నోవహు ఆయన నమ్మడానికి అభ్యసించాడు. ప్రతిరోజు అభ్యసిస్తూనే ఉన్నాడు. తను చేసే ప్రతి పనిలో దేవుడు కొలతలిచ్చాడు, ఏమేమి ఏమేమి చేయాలో చెప్పాడు. ఓహో, ఎందుకా దేవుడు ఇలా చెప్పాడని చెప్పి ఆ వాడ తయారు చేస్తున్నప్పుడే తయారు చేస్తున్నప్పుడే నోవహుకు అర్థమైంది దేవుడు ఎంత జ్ఞానము కలిగిన వాడో. హోషియాతో దేవుడు చెప్తూ ఒక మాట అంటాడు కదా, నేను బలిని కోరట్లా, కనికరముని కోరుతున్నా. దహన బలుల కంటే నా గురించిన జ్ఞానము నాకు ఇష్టమైంది, నువ్వు తెలుసుకుంటే నాకు ఇష్టం అని అంటున్నాడు దేవుడు. ఆయన్ని ప్రేమించు ఎక్కువగా, ఆయన నమ్ము ఎక్కువగా, ఎక్కువగా ఆయన్ని ప్రేమించు, ఎక్కువగా ఆయన నమ్ము. నీవిచ్చే కానుకలు కాదు ఆయన కావాల్సింది, దహన బలులు కాదు ఆయన కావాల్సింది. ఆయన అంటున్నాడు, నీ దహన బలిని కోరను, బలిని కోరను, కనికరం నీ ప్రేమనే నేను కోరుతున్నాను. నేను నోవహు ఎంత ప్రేమించాడో దేవుణ్ణి, మనుషులు తోలనాడుతున్నా ప్రేమించాడు, దేవుడు చెప్పి జరగడానికి ఆలస్యం అవుతున్నా ప్రేమిస్తున్నాడు. అందుకే దేవుడు నోవహుని విడిచిపెట్టల, తరానికి ఆశీర్వాదకరంగా మార్చేశాడు దేవుడు. నీ జీవితంలో ఆలస్యం అవుతుందంటే కారణం ఉంది, కొన్ని జరగట్లేదంటే కారణం ఉంది, లోటు ఉందంటే కారణం ఉంది. ఏం పర్వాలా, కొన్ని దినాలుగా నువ్వు దేవుని ఏమైతే అడుగుతున్నావో అవి త్వరలో జరుగుతాయి, అవి త్వరలో దేవుడు జరిగిస్తాడు. నమ్మి ప్రభు నీకు స్తోత్రమునైనా చెప్పగలగాలి మనం. ప్రభువా ఇప్పుడే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానైనా నువ్వు చెప్పగలగాలి, నేను చెప్పగలగాలి.